Hello friends, so మీకోసం ఈరోజు ఇంకొక స్పెషల్ ఐటెం తీసుకొని వచ్చాను. సో ఈరోజు మనం వచ్చేసి దొండకాయ ఫ్రై చేసుకుందాం. సో ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా నేను చూపిస్తాను. Let's go. So friends, first మనం వచ్చేసి దొండకాయ వాష్ చేసుకోవాలి. దొండకాయ వాష్ చేసుకున్న తర్వాత సో ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ వచ్చేసి ఆనియన్ కూడా ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం వచ్చేసి ఈరోజు dondakaya fry ఎలా చేసుకోవాలి అండ్ వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఆయిల్ పోసించాను. సో ఆయిల్ వచ్చేసి నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసాను. ఓకే, మనం ఫ్రై చేస్తాం కాబట్టి కొంత ఆయిల్ ఎక్కువనే తీసుకుంటుంది. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మనం దొండకాయ యాడ్ చేద్దాం.
సో ఫస్ట్ ఆయిల్ వేసాం కదండి, ఇప్పుడు మనం దొండకాయలు వేసాము. సో దొండకాయని ఫ్రై చేసుకుందాం. ఓకే, సో ఫ్రెండ్స్, సో ఇలా ఉండాలి మనకి దొండకాయ అనేది. సో మనం మీడియం లెవెల్లో ఫ్రై చేసుకోవాలి, కంప్లీట్గా ఫ్రై చేసుకోవద్దు ఎప్పుడు. సో మీడియం లెవెల్లో ఉంటే మనకి ఏంటంటే చూడండి ఇప్పుడు, సో కంప్లీట్గా మీరు డీప్ ఫ్రై చేసుకోవద్దు, మీడియం లెవెల్ ఫ్రై చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు కూడా తినేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. సో నెక్స్ట్ మనం వచ్చేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, 2 ఆనియన్స్. సో అవి సేమ్ అదే ఆయిల్లోనే మళ్ళీ ఫ్రై చేయండి. ఓకే, ఇందులోనే కొంత ఒక 1/4 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. అలాగే సో కొంచెమే తీసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది కొంచెమే వేసేసుకోండి, ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ చేదైపోతుంది. సో ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా కలిపేసుకొని ఫ్రై చేసేద్దాం. సో ఇలా మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఆయిల్లో మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయ్యేంత వరకు కొంచెం వెయిట్ చేద్దాము. సో ఇప్పుడు మనం అల్లం పేస్ట్ పసుపు కూడా వేసాం కదా, సో అది బాగా దానికి ఆనియన్స్కి పట్టాలన్నమాట, మంచిగా ఆ స్మెల్ వస్తుంది మనకు, ఆ ఫ్లేవర్. ఓకే, అండ్ ఇప్పుడు ఈ దొండకాయ చూసుకున్నట్లయితే సో దీని గురించి మాట్లాడదామండి. సో దీని గురించి ఏంటంటే దొండకాయలో మనకు చాలా విటమిన్స్ ఉన్నాయి. సో దొండకాయలు వచ్చేసి vitamin A, vitamin C, vitamin B6 and magnesium, potassium. So ఇలా చాలా విటమిన్స్ దీంట్లో ఉంటాయండి. సో వీక్లీ వన్స్ మనం తీసుకోవడంలో తప్పే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే క్యాలరీస్ వైజ్గా చూసుకున్నా కూడా ఎవరన్నా బరువు తగ్గాలన్నా లావు తగ్గాలనుకునే వాళ్ళు సో ఇది తినడం వల్ల వాళ్ళకు I mean weight lose అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ దొండకాయలు ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు ఏంటంటే మలబద్ధకం అనేది నివారిస్తుంది. అండ్ మీకు ఏంటంటే ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో సో దానికి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఈవెన్ మీకు బాడీలో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, కొంతమందికి నిద్రమబ్బు, పొద్దు పొద్దున లేవకపోవడం అలాంటివి కొంత ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో దొండకాయ ఏంటంటే అదొక నివారణ అండి. సో అలాంటి వాళ్ళకి కూడా సో దొండకాయ అనేది కొంచెం బాడీని హైపర్ యాక్టివ్ చేస్తుంది. సో that వాళ్ళు అంటే I mean కొంత మనం బాడీకి అలవాటు చేసుకుంటే మార్నింగ్ పూట తెల్లవారుజామున తొందరగా లేచి మన పనులు చేసుకోవడం లాంటిది కొంత జరుగుతుంది. I mean కొంత బాగుంటుంది. సో ఇలా మనకి ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇలా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ఉంది కదా, ఈ దొండకాయని ఈ ఆనియన్స్లో మిక్స్ చేసేసారండి. మిక్స్ చేసేసి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని, సో మనము మీకు తెలిసినట్లయితే వెల్లుల్లి కారం అంటారు తెలుసా అండి. సో వెల్లుల్లి కారం ఏంటంటే మనకు గ్రాండ్ మదర్స్ టైంలో ఇంట్లో మనకు గార్లిక్ మనం ఎండుమిర్చి తీసుకొని బాగా ఎండకు పెట్టేసి ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ దాన్ని డ్రై అయిపోయిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసి ఆ కారపొడిని మనం ఒలిచి పెట్టుకున్న గార్లిక్ తోటి మిక్స్ చేసి ఒక పౌడర్ తయారు చేసి పెట్టుకుంటారు. సో అదే రెడీమేడ్ పౌడర్ నా దగ్గర ఉందండి. ఎందుకంటే మేము కెనడాలో ఉన్నాం కాబట్టి కెనడాలో మనకు అలాంటివి దొరకవు. సో అందుకోసమని నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. సో ఆ పౌడర్ నా దగ్గర ఉందండి. సో మీకు చూపిస్తాను పౌడర్ ఇప్పుడు. సో ఇదే అండి వెల్లుల్లి కారం. సో ఇది నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. సో కెనడాలో ఇవన్నీ దొరకవు కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే మన చిల్లీ ఏదైతే ఉంటుందో ఆ కారం ఆ ఫ్లేవర్ అనేది మనకు రాదు కదా, అందుకోసమని నేను ఇది తెప్పించుకున్నాను. సో ఇది చాలా బాగుంటుందండి. ఫ్రైస్లో మీరు ఏం వేయాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్ ఫ్రై ఇది. జస్ట్ ఇందాక మనం ఏం చేసాం, ఆనియన్ ఫ్రై చేసి బెండకాయ ఫ్రై చేసి ఇప్పుడు రెండు మిక్స్ చేసాం కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే నేను వచ్చేసి 3 to 4 tablespoons కారం తీసేసుకున్నాను. I mean అదే ఆ వెల్లుల్లి కారం తీసేసుకున్నాను. ఓకే, సో ఇప్పుడు దీన్ని నేను ఇందులో కలిపేసుకుంటానండి. నేను కొంచెం కారం ఎక్కువ తింటాను కదా, సో అందుకోసమని సో ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కారంలో మనం ఫ్రై చేసుకుందాం నీట్గా. ఈ ఫ్లేవర్ని చూసారండి, ఇప్పుడు వేసాం కదా కారము. సో ఇదేంటంటే ఆ దొండకాయలకి మంచిగా నీట్గా పట్టేసుకోవాలి. సో అందుకోసమని మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కుక్ చేస్తాం మనం దొండకాయని. ఓకే, సో ఇలా కుక్ చేసుకోవాలి.
ఇలా మనం ఒక 10 to 15 minutes cook చేసుకోవాలండి. సో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నామండి. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో మీకు ఒకవేళ సరిపోలేదంటే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం వేసిన వెల్లుల్లి కారంలో ఆల్రెడీ కొంత ఉప్పు ఉంటుంది కాబట్టి అందుకని నేను ఒకటే టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. సో అలాగే మనము సాల్ట్ వేసాం కదా, సాల్ట్తో పాటు మనం ధనియా పౌడర్ వేసుకుందాం, కొరియాండర్ పౌడర్. కొరియాండర్ పౌడర్ ఒక స్పూన్ కాకపోతే 2 స్పూన్స్ వేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. ఏంటంటే ధనియా పౌడర్ వేయడం వల్ల మనకు ఫ్రైకి కొంత ఫ్లేవర్ వస్తుంది బాగా. ఓకే, నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. 2 స్పూన్స్ వేసేసుకొని మంచిగా ఇలా కలిపేసుకుందామండి. చూసారా, అప్పుడే మంచిగా ఫ్రై అయిపోతుంది నీట్గా, చాలా బాగుంటుందండి. మంచిగా వేడివేడి అన్నంలో ఇలా మీరు ఫ్రై చేసుకొని తింటే మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు డెఫినెట్గా, ట్రస్ట్ మీ. సో ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఈ వీడియో. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు ఆల్రెడీ అన్నీ వేసాం కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో జస్ట్ ఒక 10 మినిట్స్ మరి కొంత డీప్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిన తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ దొండకాయలో కలిసిపోయి మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు వస్తుందండి. ఓకే, సో మనం ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాం ఇలానే. ఓకే ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే కంప్లీట్గా డీప్ ఫ్రై అయిపోయింది. సో ఇలా మనకి దొండకాయ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి లైక్ చేయండి మర్చిపోకుండా, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.